భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు తీరుతాయని నగర మేయర్ గుండు సుధారాణి అన్నారు. వరంగల్ శ్రీ భద్రకాళి దేవాలయంలో జరుగుతున్న శ్రీ భద్రకాళి భద్రేశ్వర కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఏడో రోజుకు చేరుకున్నాయి. ఏడో రోజు అమ్మవారికి పద్మశాలి కులస్తులు పట్టు వస్త్రములు, పువ్వులు, పండ్లు సమర్పించారు. అమ్మవారికి గంధోత్సవ ఆలయ అర్చకులు నిర్వహించారు. ఏడో రోజు పూజలు పద్మశాలి కులస్తులు సంఘం వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో చేయడం ఆనవాయితీగా వస్తుందని గుండు ప్రభాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా పద్మశాలులు పాల్గొన్నారు.
జై భద్రకాళి, జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ప్రతి కులస్తులకి నిర్వహించేటువంటి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ భద్రకాళి అమ్మవారికి గంధోత్సవ కార్యక్రమాన్ని, అమ్మవారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పద్మశాలి కులస్తులందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని అమ్మవారి అభిషేకానికి మరియు కుంకుమార్చనకి మహిళలు అందరూ కూడా పాల్గొని ఈరోజు పెద్ద ఎత్తున అందరం కూడా భద్రకాళి అమ్మవారి ఆశీస్సుల కోసం అందరూ కూడా రావడం జరిగింది. విచ్చేసిన పద్మశాలి కుల బాంధవులందరికీ ఆ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఇంత పెద్ద ఎత్తున కుల సంఘం తరపున ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వెంట ఉండి నడిపించినటువంటి జిల్లా పద్మశాలి కుల పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, రాబోయే వర్షాకాలంలో కూడా మంచి వర్షాలు పడాలని, అందరూ క్షేమంగా ఉండాలని, భద్రకాళి అమ్మవారు అంటే అసలు ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అమ్మవారిని చూడడానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. అందరికి కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై భద్రకాళి, జై పద్మశాలి, జై మార్కండేయ.
ఈరోజు చందనోత్సవం అనేది పద్మశాలి కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఉత్సవంలో పద్మశాలి కులస్తులందరూ కూడా ఫ్యామిలీస్ తోటి రావడం జరిగింది. మహిళలందరూ కూడా కుంకుమార్చన, తర్వాత అభిషేకము తిలకించి చాలా సంతోషంగా అమ్మవారి ఆశీస్సులు మా మీద పడాలనే ఉద్దేశంతో అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి చాలా భద్రకాళమ్మ నమ్మకంతో అందరూ కూడా వచ్చి అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వచ్చి ఫ్యామిలీస్ తోటి రావడం చాలా విశేషం. అలాంటిది ఈ అమ్మవారు కూడా అందరికి కూడా అన్ని వాళ్ళ మనసులో కోరుకున్న కోరికలన్నీ తీర్చే విధంగా అమ్మవారు కలిగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కులస్తులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. జై పద్మశాలి, జై మార్కండేయ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.